Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ magic Raja. Singareni RG 2 area OCP 3 గనిలో గురువారం సెకండ్ షిఫ్ట్లో ప్రమాదవశాత్తు షావర్ యంత్రం బోల్తా పడి ఆపరేటర్కు తీవ్ర గాయాలు కాగా అతడిని మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ ఆసుపత్రికి తరలించారు. కాగా శనివారం AITUC deputy general secretary YV Rao సంఘటనా స్థలాన్ని సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రమాదంలో ఆపరేటర్ గాయపడడం బాధాకరమని, సంఘటనా స్థలంలో రక్షణ పట్ల సరైన చర్యలు చేపట్టకపోవడం మూలంగానే ప్రమాదం జరిగిందన్నారు. ఎన్ని రక్షణ సమావేశాలు పెట్టుకున్నా చిన్న చిన్న పొరపాట్ల వల్ల కార్మికులు ప్రమాదాలకు గురి కావడం బాధాకరమని, భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత యాజమాన్యంపై ఉందన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు ప్రకాష్, మోటపలుకుల మహేందర్, రాజరత్నం, శాంసన్, తిరుపతిరావు, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
చేయకపోతే రౌండ్ తిరిగి స్వింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా కూడా అక్కడ ప్రాబ్లం ఉన్నది. స్వింగ్ మొత్తం కూడా చేసి లోడ్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. అదే అలాగే అక్కడ స్మోక్ కూడా విపరీతమైనటువంటి స్మోక్, డంపర్ కూడా కనబడే పరిస్థితి లేదు. కాబట్టి అదొకటి. ఇవన్నీ కూడా మేనేజ్మెంట్ తప్పిన వలన ఆయన లోడు తీసుకొని ఆ డంపర్లో ఇచ్చి స్వింగ్ చేయంగానే ఈ మూమెంట్, ట్రాక్ మూమెంట్ రావద్దు, కానీ ట్రాక్ మూమెంట్ కూడా వచ్చింది. అది కోల్ మీద కాబట్టి, అదే ఓబే అయితే ఆ ట్రాక్ మూమెంట్ రాదు. కోల్ కాబట్టి ఆ ట్రాక్ మూమెంట్ వచ్చి కొంచెం ముందుకు రావడం వలన అది పల్టీ కావడం అనేది జరిగింది. దీంట్లో మేనేజ్మెంట్ తప్పు మనకు క్లియర్ కనబడతా ఉన్నది. కాబట్టి ఈ చిన్న చిన్న తప్పుల ద్వారా అసలు శవలు పడిపోవడం అనేది సింగరేణి చరిత్రలో ఒకటో రెండో అయి ఉంటుంది, అందులో ఇదొకటి. ఇటువంటి మనం సేఫ్టీ కమిటీ, మైన్స్ కమిటీ మీటింగ్లల్లో ఈ అన్ని జాగ్రత్తలు మాట్లాడినా కూడా యాజమాన్యం దీన్ని పట్టించుకోకపోవటం వల్ల, ప్రొడక్షన్నే దృష్టిలో పెట్టుకొని ఈ ప్రెజర్ చేయడం వలన, వర్క్ ప్రెజర్ చేయడం వలన కార్మికులు ఇటువంటి ప్రమాదాలకు గురి అవుతా ఉన్నారు. కాబట్టి యాజమాన్యం ఆలోచన చేయాలి. ఓసీపీలలో అసలు యాక్సిడెంట్లే కావద్దు, కాకుండా ఉండాలంటే సేఫ్టీ పరంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, తీసుకొని చేయాలి. చైర్మన్ లెవెల్లో చైర్మన్ గారే చెప్తా ఉన్నారు, రక్తంతో కూడుకున్నటువంటి బొగ్గు ఉత్పత్తి మనకు అవసరం లేదని చైర్మన్ గారే మీటింగ్లలో చెప్పిండు. కాబట్టి ఎవ్వరికి ఏ దెబ్బ తగలకుండా, ఎటువంటి నష్టము జరగకుండా కోల్ తీయాల్సినటువంటి అవసరము ఓసీపీలలో ఉన్నది. కాబట్టి ఓసీపీలలో ఈ డోజింగ్ కానీ, రోడ్లు కండిషన్ కానీ, ఈ స్మోక్ కండిషన్ కానీ, ఈ వర్క్ ప్రెజర్ కానీ ఇవన్నింటిని కూడా తగ్గించుకొని మనం ప్రొడక్షన్ తీస్తే తప్పనిసరిగా సింగరేణి లాభాల బాటల కంటిన్యూగా నడుస్తుందని చెప్పి ఏఐటీసీగా భావిస్తా ఉన్నాం. తప్పనిసరిగా సేఫ్టీ విషయంలో అన్ని ఓసీపీలల్లో కూడా ఇవి మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏమన్నా అంటే డోజర్స్ లేవంటారు, లేకుంటే దానికి సంబంధించిన గ్రేడర్ లేదంటాడు, లేకుంటే ఆ డెప్త్కి ఎందుకు ఎత్తినామని అంటే లేదు లేదు, కంపల్సరీ కోలు అవసరం ఉన్నది, మనం తీయాల్సిందే అంటారు. ఇట్లా సొంత సొంత నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. సేఫ్టీ పరంగానే మాట్లాడి ఆ తీయటం ద్వారా మనకి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని ఏఐటీసీ భావిస్తున్నది. కాబట్టి తప్పనిసరిగా సేఫ్టీకి ప్రియారిటీ చేయాలని చెప్పి ఏఐటీసీ డిమాండ్ చేస్తా ఉన్నది.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.